వాళ్ళని కలిస్తే అంటే ఇక అంతా వాళ్ళే చూసుకుంటారు అనే జమానా నడుస్తుందబ్బా. నేను ఓ 2-3 ఏళ్ల సందైతే అసలు జర్నలిజం అంటేనే గిదన్నట్టు తయారైంది. మనోళ్ళ పనితనం ఎట్లున్నదో మళ్ళీ పని చెప్పుకుంటాం కానీ ఇప్పుడైతే గీ ముచ్చట ఇనుండ్రి.
దళిత రైతు వెంకటయ్య పొద్దుగాల అరెస్ట్ అయ్యిండు, పొద్దుమూక ఇంటికి వచ్చిండు. ఇంతకు తాత ఎవరంటే మొన్న సీఎం సార్ను గలీజ్ మాటలు తిట్టిన ఆయనే. హైదరాబాద్లో బీఆర్ఎస్ ఆఫీస్కు కేసీఆర్ సార్ వచ్చినాడు. ఈ పెద్ద మనిషి కూడా వస్తే ఒక యూట్యూబ్ ఛానల్ పక్కకు తీసుకుపోయి మాట్లాడిస్తే ముఖ్యమంత్రి సార్ను గలీజ్ మాటలు అన్నాడు. ఇంత గొప్పగా ఇంకెవ్వరు ప్రశ్నించలేరు అన్నట్టు గా వీడియోని కారోళ్ళు మస్తు గిరకలు కొట్టిస్తే కేసు అయ్యింది. ఈ ఇంటర్వ్యూ చేసినందుకు ఇద్దరు జర్నలిస్టులను అరెస్ట్ చేసిర్రు ఎంబటే. నిన్న మహబూబాబాద్ జిల్లాలో తాతను అరెస్ట్ చేస్తే అవ్వ మస్తు ఏడ్చింది, మాకేం తెలియదని.
కేసీఆర్ కాడికి వచ్చినాము, ఆడ ఏమన్నాడో నేను కానలేదు, నేను చూడలేదు సార్. ఆ విలేకరులతో అన్నది కూడా నేను చూడలేదు.
విచారణ చేసి మళ్ళా ఇంటికి పంపిర్రు రాత్రి. చూడుండ్రి తాత ఇల్లు ఎట్లున్నదో, గరీబుతనం ఎల్లబోస్తున్నాడు. బీఆర్ఎస్ పార్టీ మీద గింత పాయిరం ఉన్నందుకు ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లన్నా రాకపాయే 10 ఏళ్ళల్లా. దళిత బంధు కూడా రానట్టే ఉంది. వెంకటయ్య మీద కేసు అయింది కానీ అవ్వ తాతల వీడియోలు చెక్కలు బొచ్చడు కొడుతున్నాయి సోషల్ మీడియాలో. ముసలోళ్ళని దేవులాటుడు, మూతల ముంగట మైకులు పెట్టుడు, కర్రై కట్ చేసి తిట్లు పబ్లిక్ లకి ఇచ్చుడు, సూపర్ అని పార్టీ వాళ్ళు ఎంకరేజ్ చేసుడు నడుస్తుంది.
అరే రే రే రే, ఏం తిట్లు తిడుతున్నా ఆయన, నాకు అర్థం కాదు.
ఇంకోడు మనిషి అంటోడు అయితే బకెట్లో రెండు మగ్గులు నీళ్ళు పోసుకుని దుంకి చచ్చిపోతుండే.
తెలుగు భాషలో అన్ని రకాల తిట్లున్నాయి.